యా 4వేల కోట్ల ఐడిపిఎల్ భూములు కృష్ణార్పణం అంట. కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మరికొందరు బడా బాబులపై ఆరోపణలంట. తనకు అడ్డొస్తే టిప్పర్తో తొక్కిచ్చేస్తానంటూ ఎమ్మెల్యే బెదిరించారని ఉద్యోగుల ఆవేదన. ఐడిపిఎల్కు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన 902 ఎకరాల్లో ఇప్పటికే 150 ఎకరాలు స్వాహా. ఎన్ని ఫిర్యాదులు చేసినా కదలని అధికారులు. ఇంత జరుగుతున్నా పట్టించుకొని కేంద్రం. అక్రమాల పాలవుతున్న ఖరీదైన భూములపై ఆంధ్రజ్యోతి ప్రత్యేక కథనం అంట. రాజధాని హైదరాబాద్ దేశానికే ఫార్మా క్యాపిటల్గా ఎదగడానికి మూలమైన Indian drugs and pharmaceuticals limited IDPL భూములు కబ్జాకు గురవుతున్నాయి. విదేశాలపై ఆధారపడకుండా స్వదేశీ ఔషధ పరిశ్రమకు ఊతమిచ్చే ఉద్దేశంతో కేంద్రం ఏర్పాటు చేసిన పరిశ్రమకు రాష్ట్ర సర్కార్ ఇచ్చిన భూములను కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మరికొందరు బడా బాబులు కలిసి స్వాహా చేస్తున్నారని ఆ సంస్థ ఉద్యోగులు ఆరోపిస్తున్నారు. పేదలను ముందు పెట్టి ఆ భూములను ఆక్రమిస్తున్నారని, రియల్టర్లకు అమ్మి సొమ్ము చేసుకుంటున్నారని ఆవేదన వెలిబుచ్చుకున్నారు. ఆయా ఐడిపిఎల్ భూములు కబ్జాకు గురవుతున్నాయి, వాటిని కాపాడండి అంటూ రెవెన్యూ అధికారుల నుంచి కలెక్టర్ దాకా, స్థానికులు పోలీసులను డీజీపీ దాకా, స్థానిక పోలీసుల నుంచి డీజీపీ దాకా ఎంతో మందికి, సంస్థ ఉద్యోగుల నుంచి కేంద్ర అధికారుల దాకా ఎన్నో ఫిర్యాదులు చేసినా ఉపయోగం లేకుండా పోయిందని వాపోతున్నారు. 1961లో కేంద్ర ప్రభుత్వం సంస్థగా ఏర్పడిన ఐడిపిఎల్కు మూసాపేట్, బాలనగర్, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్ మండలాల ఇక్కడ కృష్ణారావు అవినీతిని ఆధారాలతో బయట పెడతా, నాపై వ్యక్తిగత ఆరోపణలు ఆయన అసహనానికి నిదర్శనం అంట. ఆయన ఆరోపణలకు ఆధారాలతో సమాధానం ఇస్తా, జాగృతి అధ్యక్షురాలు కవిత. సో కుత్బుల్లాపూర్ పరిధిలోని 902 ఎకరాలకు రాష్ట్ర భూమి కేటాయించింది. తర్వాత కాలక్రమంలో ఆ పరిశ్రమ మూతపడింది. నగరం విస్తరించే క్రమంలో ఐడిపిఎల్ భూముల విలువ అమాంతం పెరిగిపోయింది. దీంతో ఆ భూములపై ఎమ్మెల్యే కన్నుపడిందని ఆయనకు మరికొందరు బడాబాబులు, చోటామోటా నేతలు కూడా తోడై ఎవరికి దొరికిన భూమిని వారు కబ్జా చేసి నకిలీ పత్రాలతో అమ్మేసినట్టు తెలుస్తుంది. ఇలా ఇప్పటికే 150 ఎకరాలు కబ్జాకు గురై చేతులు మారినట్టు సమాచారం.
వాటి విలువ దాదాపు 4వేల కోట్ల దాకా ఉంటుందని అంచనా. ఈ దందాలో ఐడిపిఎల్కు చెందిన కొంతమంది ఉన్నత ఉద్యోగుల పాత్ర కూడా ఉందని సమాచారం. పైకి ఆ భూముల్ని కాపాడుతున్నట్టు నటిస్తూ లోపల మాత్రం కబ్జాదారులతో లోపాయికారి ఒప్పందాలు చేసుకుని వారు కూడా లాభపడుతున్నట్టు తెలిసింది. ఈ కబ్జాలు, విక్రయాల గురించి తెలిసిన ఆ భూములను కాపాడాల్సిన రెవెన్యూ యంత్రాంగం స్పందించకపోవడం, పరిశ్రమను మూసివేసిన కేంద్రం భూములను కాపాడుకునే ప్రయత్నం చేయకపోవడం గమనార్హం. ఐడిపిఎల్ భూములను కబ్జా చేస్తున్న వారు ఆ భూములలో కొత్తగా రోడ్లు వేయించడం, డ్రైనేజీలు నిర్మించడం వంటి పనులు చేస్తున్నారు. అక్కడ అసలు పాత ఆనవాళ్లే లేకుండా కనపడకుండా చెరిపే ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలో వారు రైల్వే శాఖ నిర్మించిన ట్రాక్ను సైతం లేకుండా చేయడం గమనార్హం. పరిశ్రమలో తయారు చేసిన ఔషధాలు ఇతర ప్రాంతాలకు తరలించే లక్ష్యంతో సనత్ నగర్ రైల్వే స్టేషన్ నుంచి ఐడిపిఎల్ పరిశ్రమ వరకు రైల్వే శాఖ ఓ ట్రాక్ వేసింది. కానీ ఇప్పుడు అక్కడ నివాస గృహాలు తప్ప ట్రాక్ ఆనవాళ్లే లేవు. ఇటీవల గూడ్స్ బోగీల పార్కింగ్కు ఐడిపిఎల్ ట్రాక్ను ప్రత్యామ్నాయంగా వినియోగించుకోవాలని భావించి పరిశీలించనకు వచ్చిన రైల్వే శాఖ అధికారులు అక్కడ అసలు ట్రాకే కనిపించక బిత్తరపోయారు. ప్రస్తుతం ఆ ట్రాక్ ఉన్న ప్రాంతంలో ఓ కాలనీ ఏర్పడింది. ట్రాక్ మీద సీసీ రోడ్డు వచ్చేశాయి. అక్కడ సుమారు 80 ఎకరాల దాకా భూమి అన్యక్రాంతం అయిందంటూ ఐడిపిఎల్ ఉద్యోగులు చెబుతున్నారు. ఈ ప్రాంతంలో ఉన్న ఐడిపిఎల్ భూములను 2019 నుంచి ఎమ్మెల్యేనే దగ్గరుండి కబ్జా చేసి అమ్మకానికి పెట్టారని ఉద్యోగులు చెబుతున్నారు. అడ్డుకునేందుకు వెళ్తే టిప్పర్తో తొక్కి చంపిస్తానంటూ ఆయన హెచ్చరించారని ఆరోపించారు. అలాగే బాల్నగర్ డీమార్ట్ వెనుక సబ్ స్టేషన్ అనుకునే ఐడిపిఎల్ భూమి ఉంది. ఆనుకునే ఐడిపిఎల్ భూమి ఉంది. అక్కడ 20 ఎకరాలను కబ్జా చేసి రియల్టర్లకు కట్టబెట్టినట్టు సమాచారం. ఐడిపిఎల్ భూముల కబ్జాపై కొందరు ఉద్యోగులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే సదరు ఎమ్మెల్యే తన బినామీలతో ఆ ఉద్యోగులపై తిరిగి ఫిర్యాదులు చేయించి వేధింపులకు పాల్పడుతున్నట్టు చెప్తున్నారు. చెప్పినా కదా, ఇప్పుడు మొన్న కవిత ఇప్పుడు కృష్ణారావు మీద కానీ, మల్లారెడ్డి మీద కానీ, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేక్ మీద కానీ వీళ్ళ మీద కొన్ని ఆరోపణలు చేసింది. నేను అన్నా, ఇప్పుడు ఆమె మాటలు నమ్మకపోవడానికి లేదు, నమ్మాలి. ఎందుకంటే ఆమె అదే ఇంట్లోంచి బయటకు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా లోపల ఏం జరిగిందని తెలుసు. ఇప్పుడు ఆమె రాజకీయంగా వాడుకుంటుంది అంతే. ఇప్పుడు ఆమెకు తెలిసిందే, కానీ ఇప్పుడు ఏం చేస్తుందంటే ఆమె రాజకీయంగా ఎదగడానికి వాడుకుంటుంది. ఇప్పుడు అలా అని ఆమె మంచిదని అనలేం, ప్రజల తరపునే మాట్లాడుతుందని అనలేం.
ఆ నమ్మకం రావాలంటే కొంత టైం పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆమె బయటకు వచ్చి అయ్యే లేదు లేదు వీళ్ళందరూ మోసగాళ్ళే, వీళ్ళందరూ దొంగలే, నేను ఆనాడే చెప్దాం అనుకున్నా, అందుకే వీళ్ళందరూ కలిసి నన్ను బయట పంపించిర్రు అంటున్నారు. ఇప్పుడు అది ఎట్లా నమ్మాలి అది? ఇప్పుడు నిన్న కృష్ణారావు గారు కూడా ఒక పాయింట్ అడిగారు. సో మీ ఆయనకు కూడా సర్వే నెంబర్ 244, 245 అనుకుంటా, సబ్జెక్ట్ టు కరెక్షన్. మరి ఇవన్నీ ఎట్లా వచ్చినాయి కుత్బుల్లాపూర్లో అని ఆయన క్వశ్చన్ చేస్తా ఉన్నారు. సో ఇట్లానే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళ చిట్టా వాళ్ళకి తెలుసు, వాళ్ళ చిట్టా వీళ్ళకి తెలుసు. ఇప్పుడు దాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు అంతే. ఇందిరానగర్ భూములు వారివే అయితే ఐడిపిఎల్ వాళ్ళను తీసుకోమనండి. ఆ భూముల్లో 70 ఏళ్ల నుంచి గుడిసెలు ఉన్నాయి, ఇల్లు కట్టాం, ఇవాళ పుట్టింది కాదు. రేవంత్ ఎంపీగా ఉన్నప్పుడే ఎంపీ నిధుల నుంచి కోటి రూపాయలు ఇచ్చారు. నేను 3 కోట్లు జిహెచ్ఎంసీ నిధులు తెచ్చి రోడ్లు వేయించా, దాన్ని ఆక్రమణ అన్నారు. పేదల గురించి నేను మాట్లాడతా. భూములు ఆక్రమిస్తే ఆక్రమించిన వారిపైన ఐడిపిఎల్ వాళ్ళను కొట్లాడమనండి. ఇందిరానగర్లో 1600 గుడిసెలున్నాయి, అది వారి సొంత భూమి. ఆ భూములు ఐడిపిఎల్వి కావు. పరిశ్రమకు చెందిన 16 ఎకరాల కబ్జా మీద నేను కూడా ఫిర్యాదు చేశా. అది ఐడిపిఎల్ భూమి అని గత ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వంలో కూడా ఫిర్యాదు చేశా. సర్వే నెంబర్ 20, 21, 22 కూకట్పల్లిలో ఓవర్ ల్యాపింగ్ భూమి కవిత భర్త పేరిట ఉందని నిన్న నేను చెప్పా. ఆమె భర్త ఫోటో కూడా మీడియాకు పంపించా. చెప్పింది ఆ భూమి గురించే. ఐడిపిఎల్ పరిశ్రమ వాళ్ళు సర్వే అడిగితే దగ్గరుండి చేయిస్తా కదా. ఇందిరానగర్ ప్రైవేట్ భూమా, పరిశ్రమదా లేదా నవాబులదా తేల్చుకోమని నేనే అడిగా. ప్రైవేట్ వ్యక్తులు ఆక్రమించి ఉంటే వాళ్ళని కొట్లాడమనండి, నేను కూడా వచ్చి నిలబడతా అంట. మాధవరం కృష్ణారావు చెప్తున్నాడు ఈ మాట. సో ఇక్కడ కృష్ణారావు అవినీతి బయట పెడతా అంట. నాపై వ్యక్తిగత ఆరోపణలు ఆయనలో ఫ్రస్ట్రేషన్కు నిదర్శనం అంట. ఆరోపణలకు ఆధార